హాయ్ ఫౌండర్స్, విజయానికి దగ్గరలో ఉన్నాము. ఈ నెల 15వ తేదీ మన ఇండియాకు స్వాతంత్రం వచ్చిన రోజు, అంటే మన భారతదేశ ప్రజలకు స్వాతంత్రం వచ్చిందనమాట. మరి ఫౌండర్స్ కూడా ఈ 15 తర్వాత 10 రోజులకు ఆర్థిక స్వాతంత్రం రాబోతుంది. సో ఇది మంచి న్యూస్ అన్నమాట. మరి ఇవే మాటలను great leader YTP Anand sir గారి మాటల్లో విందామా?
Hello my dear founders, good morning to all of you. మనందరం అతి దగ్గరలో ఉన్నాం, విజయానికి అతి దగ్గరలో ఉన్నాం. ఆగస్టు 15వ తేదీ రోజు నుంచి మనకు కేవలం ఒక 7 రోజులు మాత్రమే మిగిలి ఉంటాయి. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ యాష్ గారు మనకు చెప్పారు వితిన్ 2 వీక్స్ అని. 2 గంటల్లో కావచ్చు, 2 వారాల లోపే కావచ్చు, ఏ క్షణమైనా కావచ్చు అని చెప్పారు. కాబట్టి దీన్ని అందరూ జాగ్రత్తగా మనం ఉంచుకొని ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మీకు మల్టిపుల్ అకౌంట్స్ ఉన్నా, సింగిల్ అకౌంట్ ఉన్నా, ఏది ఉన్నా ఖచ్చితంగా మీరు రోజుకి ఒక 3-4 సార్లు ఖచ్చితంగా లాగిన్ అవ్వండి. లాగిన్ అయినాక ప్రతి ఒక్క యాప్లో కూడా, అంటే onpassive ఈకోసిస్టంలో లాగిన్ అయినాక onpassive ఈకోసిస్టమ్ డాష్ బోర్డ్లో ప్రతి ఒక్క ఆప్షన్ని, ఫార్మెట్ని కూడా మీరు చూడండి. ఏ ఏ ఫీచర్స్ ఉన్నాయి దాంట్లో అని ప్రతి ఒక్కటి కూడా స్క్రోల్ బార్ చేసి కింద వరకు చూసి, తర్వాత ఓ ఫౌండర్స్ అకౌంట్ ఉంటుంది. ఓ ఫౌండర్స్ అకౌంట్ని కూడా క్లిక్ చేసి ఖచ్చితంగా ఓ ఫౌండర్స్లో ప్రతి ఒక్క ఫార్మెట్ని కూడా మీరు నీట్గా అప్కమింగ్ వెబినార్స్ కావచ్చు, అప్డేట్స్ కావచ్చు, ఇంకా ఇతరత్ర ఆప్షన్స్ అన్నీ ఉన్నాయి కూడా, అన్నీ కూడా చూసుకోండి ఒకసారి, దయచేసి చూడండి. నెక్స్ట్ ఓ మెయిల్ ఉంటుంది. ఓ మెయిల్ కూడా ఓపెన్ చేసి ఏదో ఒక మెయిల్కు, మీ మెయిల్కే, మీ జీమెయిల్కే ఏదో దానికి ఫార్వర్డ్ చేయండి. ఏదో ఒకటి హాయ్ అనో, ఏదో ఒక మంచి పిక్ పెట్టో, ఏదో ఒకటి చేయండి. అలాగే చేసుకోండి. దాంట్లో కొన్ని నిమిషాలు. తర్వాత ఓనెట్లోకి ఎంటర్ అయిన తర్వాత ఓనెట్లో మీకు ఆ వాట్సాప్ గ్రూప్స్లో, అంటే మన onpassive వాట్సాప్ గ్రూప్స్లో మీకు ఎంతోమంది ఎన్నో రకాలుగా మనకు రకరకాలుగా మన ఆన్ ప్యాసివ్కి సంబంధించినటువంటి డిజిటల్ పిక్చర్స్ అని పంపిస్తూ ఉంటారు. అటువంటి పిక్చర్ని కూడా మీరు అక్కడ అప్లోడ్ చేసి రోజుకు ఒక ఫోటో ఖచ్చితంగా అప్లోడ్ చేసేది నేర్చుకోండి. కొంచెం టైం స్పెండ్ చేయండి ఓనెట్లో. చాలా ఉన్నాయి ఫీచర్స్ దాంట్లో. అన్నీ మనము కొద్దిగా సెర్చ్ చేస్తేనే మనకు అన్ని దొరుకుతాయి, అన్నీ ఆడే ఉంటాయి. ఓకే, చాలా ఫార్మాట్స్ ఉన్నాయి, చాలా ఫీచర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకు దొరుకుతాయి. ఆ ప్రతి ఒక్క ఫార్మాట్ని కూడా మీరు యూజ్ చేసుకోండి. మీకు తెలియకపోతే మీ స్పాన్సర్ని కానీ మీ అప్లైని కానీ సపోర్ట్ తీసుకొని ఖచ్చితంగా మీరు ఓనెట్ని యూజ్ చేయండి కొన్ని నిమిషాల పాటు. నెక్స్ట్ ఓట్రిమ్, ఎవరైతే మీకు అందరికీ కూడా ప్రతి ఒక్క ఫౌండర్కి కూడా onpassive ఈకోసిస్టమ్ డాష్ బోర్డ్లోనే మనకు అఫిలియేట్ లింక్ అనేది సెండ్ ఇన్విటేషన్ లింక్ అని ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంటుంది అది. ఆ లింక్ని కాపీ చేసుకొని ఖచ్చితంగా మీరు ఆ లింక్ని మీరు ఫార్వర్డ్ చేయకుండా కాపీ చేసుకొని ఓట్రిమ్లో ట్రిమ్ చేసుకోండి. Short URL links, short and URL లింక్స్గా మీరు క్రియేట్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా అక్కడ QR code కూడా జనరేట్ అవుతుంది, అది కూడా తీసుకోండి, సేవ్ చేసుకొని పెట్టుకోండి. మీ మొబైల్లో కానీ, మీ కంప్యూటర్లో కానీ, ల్యాప్టాప్లో కానీ, ఎనీ డివైసెస్ మీరు సేవ్ చేసుకుని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ మీరు ఏదైతే ట్రిమ్ చేశారో మీ అఫిలియేట్ లింక్ని ఆ QR కోడ్తో సహా మీరు మీ వాట్సాప్ స్టేటస్లో ఎవ్రీ డే తప్పకుండా షేర్ చేయండి, స్టేటస్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఫేస్బుక్ స్టేటస్లో పెట్టుకోండి, ఫేస్బుక్లో ఫీడ్ ఆప్షన్లో కూడా పెట్టుకోండి, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, ప్రతి ఒక్క ఆప్షన్ మీకు ఎక్కడెక్కడ ఆప్షన్స్ ఉన్నాయో ప్రతి ఒక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కూడా మీకు ఉన్నటువంటి, మీకు ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మీకు మీ ఐడీస్ ఉన్నాయో ప్రతి ఒక్క దాంట్లో కూడా మీరు ఈ మీ అఫిలియేట్ లింక్ని ఆ QR కోడ్ని కూడా ఫార్వర్డ్ చేయండి, ఖచ్చితంగా పోస్ట్ చేయండి. అది కూడా ఫ్రెండ్స్ అనే ఆప్షన్ మాత్రమే చాలామంది పెట్టుకుంటారు. అంటే ఫేస్బుక్ ఆప్షన్లో, ఫేస్బుక్లో మీకు ఎవరైతే ఫ్రెండ్స్ అయి ఉంటారో, మీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉండగలిగింటారో వాళ్ళు మాత్రమే చూసేటట్టుగా మీరు సెట్టింగ్స్లో పెట్టుకుంటారు. ఆ ఆప్షన్ని పబ్లిక్గా మార్చుకోండి. అంటే మీరు చేసే పోస్టు ఫేస్బుక్లో ఉన్నటువంటి ఆ కోట్లాది మందికి చేరే విధంగా మీరు పెట్టుకోండి. ఖచ్చితంగా అది కొన్ని వేల మందికి చేరుతుంది ఖచ్చితంగా. అలాగా మీరు చేసే ప్రతి ఒక్క పోస్ట్ కూడా బాగా వైరల్ అవ్వాలి, పబ్లిక్ అవ్వాలి, పబ్లిసిటీ పెంచుకోవాలి మనం. ఎందుకంటే టైం వచ్చింది, ఇప్పటి నుంచి మీరు స్టార్ట్ చేయండి. ఇంకొక వారం లోపు ఉంది మనకు టైం. ఈ వారం రోజుల్లోపు ఏదైనా మిరాకిల్స్ జరగచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే ఖచ్చితంగా ప్రతి ఏ పోస్ట్ చేసినా మీ లింక్ని మాత్రం పోస్ట్ చేయడం మర్చిపోద్దండి. మీ లింక్ని కాపీ చేసుకుని పెట్టుకోండి, వాట్సాప్లో కానీ ఎక్కడైనా పెట్టుకోనండి. అది కాపీ చేసుకోవడం, ఫార్వర్డ్ చేయడం, కాపీ చేసుకోవడం, ఫార్వర్డ్ చేయడం చాలు, ఎనఫ్. అసలు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయండి. అఫిలియేట్ లింక్ వాల్యూ ఈరోజు మనకి ఎవరికి తెలియకపోయినా రేపు పొద్దున స్టార్ట్ అయినాక, మరి కొద్ది రోజుల్లో స్టార్ట్ అయినాక ప్రపంచవ్యాప్తంగా బూమ్ అవుతుంది మన onpassive. ఆ రోజు ప్రతి ఒక్కరికి అఫిలియేట్ లింక్ అవసరం. బయట ఉన్నటువంటి నెట్ యూజర్స్కి, పబ్లిక్కి ఖచ్చితంగా మన onpassive కస్టమర్స్గా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి onpassive ఫౌండర్స్ కాదు, ప్రతి ఒక్క యూజర్, కస్టమర్, రీసెలర్, డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైనా సరే onpassive వచ్చారంటే ఖచ్చితంగా they are win, ఖచ్చితంగా విన్ అవుతారు. మన కంపెనీ స్లోగనే in it to win it. It's not only for founders but also each and every citizen in the world. ప్రతి ఒక్క పౌరుడికి కూడా, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా గెలిచే అవకాశం మన onpassive ప్లాట్ఫామ్లో ఉంది. జస్ట్ వాళ్ళ కస్టమర్గా రాగలిగితే చాలు. అటువంటి beautiful opportunity, successful business opportunity, it's an onpassive. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా మీ అఫిలియేట్ లింక్స్ని ఈ రోజు నుంచి టార్గెట్ చేసుకోండి. ప్రతి ఒక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్కి కూడా ఫార్వర్డ్ చేయండి. రాబోయే రోజుల్లో, మరికొద్ది రోజుల్లోనే అతి సమీపంలో ఉన్నాం. అన్ని అప్లికేషన్స్ కూడా, అంటే ఏవైతే మన యాష్ గారు డిసైడ్ చేశారో పెయిడ్ ప్రొడక్ట్స్గా, ఫ్రీ ప్రొడక్ట్స్గా మనకు అందించబోతున్నారో ఇవన్నీ కూడా మన onpassive ఈకో సిస్టంలో పొందుపరుస్తున్నారు. మనకి ఒక onpassive ఈకో సిస్టంలోకి ఎంటర్ అయితే చాలు, oes లాగిన్ అవుతే చాలు, ఒకే ఒక లాగిన్తో ప్రతి ఒక్క యాప్ని కూడా మనము టచ్ చేయొచ్చు. అర్థమైందా అండి? చాలా కంపెనీస్ ఇప్పుడు ఆఫర్ పెడుతున్నాయి, 22 యాప్స్ అన్ని ఒకే దగ్గర ఉంటాయి, ఒకే దాంట్లో ఉంటాయి, మీరు అన్ని యూజ్ చేసుకోవచ్చు అని. ప్రపంచంలో మీరు ఎటువంటి కంపెనీ అప్లికేషన్స్ నన్నా మీరు డౌన్లోడ్ చేసుకోండి, మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని యూజ్ చేసుకోండి. అక్కడ మీరు జస్ట్ ఏ కస్టమర్ మాత్రమే అవుతారు, గుర్తుపెట్టుకోండి.